హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ బ్యాక్ మొగ్గం వర్క్ కానీ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తే ఎలా కట్ చేయాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మనకు వచ్చేసి బ్లౌజ్ హైట్ పదహారు ఇంచులు తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు, చంక డౌన్ వచ్చేసి ఆరున్నర తీసుకున్నాను. వీరికి ఆర్మ్ రౌండ్ అనేది ఎక్కువే ఉంది, తొమ్మిదిన్నర వరకు ఉంది. ఇప్పుడు చూడండి, నాకు ఫ్రంట్ నెక్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకున్నానండి. అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్. బ్యాక్ ఉన్నది కొంచెం డీప్గా ఉంది కదా, ఆ డీప్గా ఉన్నది కూడా మార్కింగ్ వేసేస్తున్నాను చూడండి. కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఒకసారి చిరాకు వస్తుంది అన్నమాట ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు, ఎందుకంటే అవతల వాళ్ళ టేస్ట్లు ఎలా ఉంటాయంటే నెక్ అనేది బ్రాడ్గా రావాలి, డీప్గా రావాలి అంటారు. కానీ మనకి ఇచ్చిన క్లాత్కి ఎలా ఉంటే అలాగే వస్తుంది కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే వాళ్ళకి నచ్చినట్టు రావాలి అంటే ఫస్ట్ వచ్చేసి ఉన్న షోల్డర్ కన్నా ఎక్కువ పెట్టుకోవాలి. డీప్ నెక్లకైతే ఈ సైజు బ్లౌజ్కి అయితే నేను ఐదున్నర పాతకు ఆరు తీసుకుంటాను. ఇప్పుడు నేను తీసుకున్నది వచ్చేసి ఆరున్నర ఆరు తీసుకున్నాను. చంక డౌన్ ఆరున్నర. ఈ ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నర తీసేసుకుని రౌండ్ అనేది తీసేసుకున్నాను. ఇప్పుడు నెక్ వచ్చేసి కింద నాలుగు ఇంచుల వరకు తీసుకుంటున్నానండి. ఎందుకంటే హైట్ తక్కువ ఉంది కదా, వీళ్ళు ఎంగేజ్ వాళ్ళు, నెక్ అనేది బాగా డీప్గా బ్రాడ్గా కావాలని ఇష్టపడేవాళ్ళు. కానీ డీప్ ఇవ్వడానికి మన దగ్గర క్లాత్ అయితే అక్కడ వరకే ఉంది డిజైన్ అనేది. అందుకని ఏం చేయాలంటే నెక్ బ్రాడ్గా ఇవ్వాలి. బ్రాడ్గా ఇస్తే వాళ్ళు సాటిస్ఫై అవుతారనమాట. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజు ఖర్చుతో కలిపి పదిన్నర వచ్చింది. అంటే మనం డాట్ కోసం ఒక వన్ ఇంచ్ యాడ్ చేస్తాం కదా, దాంతో కలిపి పదిన్నర. పదిన్నరకి మార్కింగ్ వేసుకున్న తర్వాత సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగున్నర వరకు తీసుకోవచ్చండి. సో ఇదో లైట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి, కుట్టేటప్పుడు చూసుకుందాం. అర్థమైంది కదా, నెక్ కట్ చేయకూడదు. వీళ్ళు నెక్ డీప్గా అనేది ఇంపాసిబుల్ అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన మొగ్గం వరకు అంతవరకే ఉంది. రెడీమేడ్ స్టైల్లో కొనుక్కున్నారు వాళ్ళు. కానీ బ్రాడ్గా ఇవ్వాలి. బ్రాడ్గా ఇవ్వడం వల్ల వాళ్ళకి ఏంటంటే సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. బాగా నీట్గా రౌండ్గా వచ్చిందని చెప్పేసి సాటిస్ఫై అవుతారు. అందుకని చెప్పేసి మీరు కొంచెం బ్రాడ్గా ఇస్తే సరిపోతుంది. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్. దీనికి ఏంటంటే మనకి ప్రిన్సెస్ కట్ ఇవ్వాలండి. ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి నెక్ ఉంది, కట్ అయిపోతుంది. ప్రిన్సెస్ కట్ సైడ్ జాయింట్ ఇచ్చామంటే అసలు కట్ అవ్వదు. ఇలా ఇచ్చేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు కరెక్ట్గా కట్ చేసేయండి. నెక్ ఒకటే కట్ చేయకూడదండి, మనం కుట్టేటప్పుడు కుట్టిన తర్వాత కట్ చేయాలి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కదా, మనం బ్యాక్ పార్ట్ కన్నా ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. లేదంటే మళ్ళీ మనం డాట్స్ వేసిన తర్వాత ఇబ్బంది అయిపోతుంది, తక్కువ వచ్చేస్తుంది. నేను వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ కూడా మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. అంటే మనకి చెస్ట్ లూజ్ని బట్టి ఉంటుంది. మూడున్నర అనుకోండి, నేను చెప్తాను మళ్ళీ నెక్స్ట్ వీడియో స్పెషల్గా ఒక వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఇది మార్కర్ తోటి ఇలా అనేసుకుంటే మనకి ఈజీగా తెలుస్తుంది.
ఇలా ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. మిడిల్లో ఒక టక్, హ్యా మనకి రౌండ్ తిరిగే చోట స్టార్టింగ్లో ఒక టక్ ఇచ్చుకుంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి ప్రిన్సెస్ కట్ నేనైతే ఒక నాలుగు ఇంచుల వరకు తీసుకు ఒక మూడున్నర పాత ఒక నాలుగు వరకు తీసుకోవచ్చు. హైట్ వచ్చేసి ఐదు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ కూడా అంతే వచ్చేటట్టు చూడండి. ఇలా షేప్ ఇచ్చేసి ఇక్కడ ఒక టూ ఇంచెస్ తీసుకోండి. వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటుంది. నేను చెప్తానండి, స్పెషల్ ఒక వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలండి. హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకుంటే మనకి ప్రిన్సెస్ కట్ అనేది ఇలా ఉంటుందన్నమాట. వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసేసుకుని కింద ఇలా కరువు షేప్ అనేది తీసేసుకోవాలి. ఇది వచ్చేసి నెక్, నేను ఇప్పుడైతే కట్ చేయను. ఇప్పుడు చిన్న టక్ ఇచ్చేసేయండి, మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి hands stitching ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తాను. ఇది మిడిల్ అండి, మిడిల్ వచ్చేటట్టు చూసుకోండి. మన హ్యాండ్ దగ్గర కూడా మిడిల్ వచ్చేటట్టు చూడండి. ఇప్పుడు చూడండి నేను ఎలా ఫోల్డ్ చేసి కుట్టేస్తాను, ఈజీగా కుట్టేస్తానండి. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సింగిల్ పాదం వాడినా పర్లేదు, నాకైతే ఇబ్బందిగా లేదు, అందుకని చెప్పేసి నార్మల్ పాదంతోనే కుడుతున్నాను. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూస్తున్నారు కదా ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఇటు సైడ్ కూడా నేను ఆల్రెడీ కుట్టాను కదా, అది కొంచెం జరిగిపోయిందండి, ఇప్పేశాను. ఇటు సైడ్ నుంచి అస్ట్ సైడ్ నుంచి కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకుని కార్నర్కి స్టిచ్ వేయండి. నాకైతే అక్కడ స్టోన్స్ లేవండి, అందుకనే కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా కార్నర్కి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత మొత్తం కూడా పెద్ద కుట్టు మీద జాయిన్ చేసేసేయండి. చూసుకోండి, ఏమైనా స్టోన్స్ ఉంటే సూదులు ఇరిగిపోతాయి, అవి ఇరగకుండా చూసుకోవాలి. ఇలాగ చూసారు చూడండి, అక్కడ సూది ఇరిగిపోయింది నాకు, సూది కూడా మొనపోయింది. జాగ్రత్త కుట్టుకుంటూ వెళ్ళాలి.
ఇలాంటివి వచ్చినప్పుడు మొనపోయిన సూదులు ఉంటాయి కదా, అవి పెట్టుకుంటే మనకి పోగు లాగదు, సూది ఇరిగిపోయినా ప్రాబ్లం ఉండదు. నేనైతే మొనపోయినవి పాడేనండి, పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే ఇలాంటి వాటిలో వాడుకుంటే సూదులు ఇరిగిపోయినా కూడా అంతగా ఇబ్బంది ఉండదు మనకి. అదే మంచి సూదులు ఇరిగిపోతేనే కష్టము. ఎప్పుడైనా సరే షార్ప్నెస్ పోయినాయి అనుకోండి సూదులు, బాగా పలుచుకున్న క్లాత్ మీద కుడితే పోగులు వచ్చేస్తాయి అన్నమాట. ఇంత దళసరి మీద కుట్టినప్పుడు పోగులు బయటకు రావు. అందుకని నేను పాడేయకుండా పక్కనే పెడతాను. సో ఇదంతా కూడా నీట్గా కట్ చేసేయండి. చాలా దళసరిగా ఉంది క్లాత్ అనేది, అసలు రావట్లేదు కట్ చేయడానికి, అంటే కొంచెం దళసరిగా ఉంది. సో తర్వాత వచ్చేసి ఇలాగా సైడ్కి కట్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, ఇక్కడ జాయిన్ చేసేసేయండి, సరిపోతుంది. ఇక్కడ లోపలికి ఫోల్డ్ చేసేసేయండి, ఇదంతా ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఫోల్డ్ చేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్ నీట్గా కట్ చేస్తే కరెక్ట్గా మిడిల్ ఒక టక్ ఇచ్చేస్తే మనకి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయి. సో ఇలాగ ఫ్రంట్ బ్యాక్ డిజైన్ వచ్చినప్పుడు సైడ్ జిప్ ప్రిఫర్ చేయాలండి. అదేవిధంగా మనకి ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ కానీ ఉందనుకోండి, కట్ చేయకుండా మనమే కుట్టేయాలి. ఆ ప్రిన్సెస్ కట్ ఎలా కుడతారో కూడా నేను ఆల్రెడీ వీడియోలో చూపించాను. సో రెండు రెడీ అయిపోయినాయండి, చూసారా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసుకోవాలి. ముందే తీసుకుంటే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది ఇలాంటి బ్లౌజులకి. సో కాబట్టి ఇలాగా మనకి ఉల్టా ఉల్టా అడుగు భాగంలో పై భాగంలో ఇలాగ లైనింగ్ క్లాత్ ఉండేటట్టు చూసుకుని ఇక్కడ ముందుగానే మనం కట్ చేసుకో, ఎందుకంటే అతుకు అనేది ఎక్కువ పడిందండి, అందుకని చెప్పేసి నేను ఫ్రంట్ పార్ట్ లోతు తీయలేదు, బాగా ఎక్కువ పడింది అనమాట, ఖర్చు కన్నా ఇంకా ఎక్కువే పడింది. సో ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూడండి. ఇది ఒక మార్కింగ్ వేసేసుకుని ఫ్రంట్ పార్ట్లో ఏది వస్తుందో చూసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చూడండి, చూసారా కరెక్ట్గా ఇవన్నీ లేయర్స్ అనేవి విడిపోకుండా ఉండటానికి కుట్టు వేసేసుకుంటే మనకి ఇంకా ఈజీగా ఉంటుంది. ఇది ఒక మార్కింగ్ వేసేయండి, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ కూడా కుట్టేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా ఈజీగా చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.